Hi everyone, I'm Koteswari, nutritionist. Healthy cake ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు తురిమినటువంటి బెల్లము, ఒక ఫైవ్ ఎగ్స్. ఓకే, ఈ హెల్దీ కేక్ మనము ఇంట్లో ఎటువంటి ఒవెన్ లేకుండా గ్యాస్ పొయ్యి మీదే మనము ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. గోధుమ పిండిలో ఒక స్పూను బేకింగ్ సోడా, అట్లాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి చాలా హెల్దీ కేకు. ఇక్కడ మనము మైదా అండ్ షుగర్ వాడకుండా హెల్దీ కేక్ అనేది మనం ప్రిపేర్ చేస్తున్నాము. మన ఇళ్ళల్లో చాలా రకాల ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. లైక్ పిల్లల బర్త్డేస్ అని, మ్యారేజ్ డేస్ అని, చాలా రకాల ఈవెంట్స్కి ప్రతి ప్రతి ఈవెంట్కి కేక్ అనేది మ్యాండేటరీగా తీసుకుంటూ ఉంటారు, రైట్? సో ఇట్లా మీకు వీడియోలో చూపించిన విధంగా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఎగ్స్ని తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ జార్ చేసుకోవాలి. దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బెల్లం తురుముని యాడ్ చేసేసుకొని మనం మిక్సీ మళ్ళీ పట్టేసుకోవాలి. ఈ కేకు మనం బెల్లం యాడ్ చేయడం వల్ల పిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఐరన్ బాగా వస్తుంది అండ్ ఎగ్స్ మంచి ప్రోటీన్ వస్తుంది పిల్లలకి. బయట అయితే మనకి చాలా రకాల ఆర్టిఫిషియల్ కలర్స్, ఫ్లేవర్స్ యాడ్ చేయడం వల్ల అవి ఈవెన్ చాలా రకాల హెల్త్ ఇష్యూస్కి కారణమవుతున్నాయి. సో బయట బేకరీస్లో దొరికే ఫుడ్స్ని అవాయిడ్ చేసి ప్రతి ఈవెంట్కి ఇలా మీ చేత్తో మీరు చేసి పెట్టడానికి ట్రై చేయండి. ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఆయిల్ హాఫ్ కప్పు, ఒక హాఫ్ కప్పు గీ రెండింటిని మిక్స్ చేసి నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇట్లా మళ్ళీ మిక్సీ పట్టుకోగానే క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఈ క్రీమీ స్ట్రక్చర్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని బౌల్లోకి బౌల్లో సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక five to six drops vanilla essence అనేది యాడ్ చేయడం జరిగింది. మీకు నచ్చిన ఫ్లేవర్ అనేది యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి మిక్స్ ఏదైతే ఉందో ఆ మిక్స్ని కొంచెం కొంచెంగా వేస్తూ ఒకటే మోషన్లో, అంటే ఒకటే వేలో తిప్పడం అనేది ఇంపార్టెంట్. ఆ ఒకటే సేమ్ వేలో తిప్పుకుంటూ ఆ పిండినంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ హెల్దీ కేక్ అనేది ప్రతి ఒక్కరూ ప్రతి బర్త్డేకైనా సరే, పిల్లల బర్త్డేస్కైనా సరే, మ్యారేజ్ డేస్కైనా సరే, ఈవెంట్స్కైనా సరే ఇలా చేసుకోవడం వల్ల మీ పిల్లల హెల్త్ మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. సో ఖచ్చితంగా ఈ రెసిపీస్ని ఇంట్లో తయారు చేసి బేకరీ ఫుడ్స్ మీద ఆధారపడకుండా, ఎటువంటి బేకరీ ఫుడ్స్ పిల్లలకి ఇవ్వకుండా మీ చేత్తో మీరు చేసి పెడితే మీకు కలిగే ఆనందం కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనము పిండినంతా యాడ్ చేసిన తర్వాత ఇలా థిక్గా అవుతుంది. ఇప్పుడు మనం ఒక కాచి చల్లార్చినటువంటి పాలని ఒక హాఫ్ కప్ తీసేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని బాగా స్లోగా మిక్స్ చేసుకోవాలి.
మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది సో స్లోగా మిక్స్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి రిబ్బన్ రిబ్బన్ లాగా మనం పైకి లిఫ్ట్ చేసి చూస్తే ఆ బ్యాటర్ అనేది రిబ్బన్ లాగా వస్తుంది. సో ఇలా బ్యాటర్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ బ్యాటర్ అనేది మనకి రెడీ అయిపోయిన తర్వాత మనము ముందుగా ఒక స్టీల్ బౌల్, ఇక్కడేమి మనకి ఓవెన్కి సంబంధించిన ఏ ఏ ఐటమ్స్ అవసరం లేదు. బ్యాటర్ చూడండి, ఇలా బ్యాటర్ని మనం రెడీ చేసుకోవాలి. ఆ బౌల్స్ ఏమీ అవసరం లేకుండా మనం స్టీల్ బౌల్లోనే మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెకి మంచిగా గీ అప్లై చేసేసి కొంచెం పొడిపిండిని పైన చల్లుకోవాలి. ఇట్లా ప పొడిపిండిని అంతా గిన్నె గిన్నె మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్న పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండిని మనం తీసివేయాలి. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి బ్యాటర్ ఏదైతే ఉందో ఆ బ్యాటర్ని స్లోగా వేయాలి. ఇట్లా బ్యాటర్ని వేసేసిన తర్వాత కరెక్ట్ ఎంతైతే ఆ బౌల్కి సరిపోతుందో అంత బాగా, ఎందుకంటే అది బాగా పొంగుతుంది కదా కేక్. సో చూసుకొని దాని సైజు, బౌల్ సైజు కరెక్ట్గా చూసారు కదా బ్యాటర్ ఎలా ఉందో కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది అంటే మనకి కేక్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, సో ఇలా మనకి ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే ఇట్లా ట్యాప్ చేసుకుంటే మనకి ఆ ఎయిర్ బబుల్స్ అనేవి వెళ్ళిపోతాయి. సో పిల్లలు చూడగానే ఇంట్రెస్ట్గా హ్యాపీగా తినడానికి ఇక్కడ నేను వచ్చేసి టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మన చాయిస్. ఈ టూటీ ఫ్రూటీ అనేది రెండు కలర్స్ గ్రీన్ రెడ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇలా టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత మనకి ఈ కేక్ అనేది ఇట్లా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఒక పొయ్యి మీద నార్మల్ ప్యాన్లోనే, నార్మల్ గిన్నెలోనే ఇసుక పోసి ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఇట్లా ప్రీ హీట్ చేసి చేసి పెట్టుకొని ఒక పది నిమిషాలు ఆ వేడి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా వేడవుతుంది. అందులో ఆ ఇసుక మీద ఒక చిన్న ప్లేట్ పెట్టుకు పెట్టుకుంటే మనకి కేకు ఉడికిన తర్వాత అడుగు భాగం ఏదైతే ఉంటుందో అడుగు భాగం మాడకుండా ఉంటుంది, మనకి కరెక్ట్గా వస్తుంది. సో ఇట్లా నార్మల్ గిన్నెలో ఇసుక పోసి ఒక ప్లేట్ పెట్టుకొని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న గిన్నెను పెట్టేసుకొని thirty five to forty minutes cook చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. అంతే, మనకి హెల్దీ అండ్ సూపర్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.